ఆదివాసీ కొదమసింహం బ్రిటిష్ ప్రభుత్వాలను కానీ నిజాం నవాబులకు సైతం గజగడలాడించినటువంటి ఆదివాసీ బిడ్డ, మరి ఆదివాసీ సమర యోధుడు కొమరం భీం యొక్క జయంతిని పురస్కరించుకొని మరి దేవీపట్నం మండలం ఇందుకూరులో మరి ఒక ఆయన ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఆదివాసీ పెద్దలు, ఆదివాసీ యువత పాల్గొని అతనికి నివాళులు అర్పించి అతనికి జోహార్లు తెలియజేయటం జరిగింది. ఇందులో భాగంగా మరి ఆదివాసీ సమాజానికి తెలియజేసేది ఏంటంటే, కొమరం భీం జల్ జంగల్ జమీన్, అడవి నీరు భూమి, అందులోని సంపద పూర్తిగా ఆదివాసులకే దక్కే విధంగా ఆయన ఆనాడు పోరాటం చేసి ఉన్నాడు. మరి ఆయన పోరాట స్ఫూర్తిని ఈరోజు చదువుకున్న యువత కావచ్చు, ఉద్యోగం చేస్తున్నటువంటి ఉపాధి ఉద్యోగులు కావచ్చు, ప్రజానికం కావచ్చు, అందరూ కూడా ఆ స్ఫూర్తిని ఆశయంగా చేసుకుని ఆయన ఆయుష సాధ ఆశయ సాధన కోసం, హక్కుల సాధన కోసం పోరాటం చేయకపోతే నేటి పరిస్థితి ఏంటంటే ఇప్పటికే జీవో నెంబర్ త్రీ పోయి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు మన ఆదివాసీ బిడ్డలు దూరం అవుతున్నారు. అంతేకాకుండా మైదాన ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి నాన్ ట్రైబల్స్ వలసలు వస్తున్నారు, మన భూముల్ని లాక్కుంటున్నారు. ఇప్పటికే వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఆదివాసీ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసుకున్న సంఘటన ఒక దేవీపట్నం మండలంలో కాదు, ఏజెన్సీ వ్యాప్తంగా మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఐటీడీఏలు ఆదివాసీ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి ఐటీడీఏలు నాన్ ట్రైబల్ అభివృద్ధి సంస్థగా మారిపోయాయి. మన కోసం ఏ అధికారి కూడా పని చేయట్లేదు. మన ప్రాంతంలో మన ఆదివాసీ ట్రైబల్స్ కూడా ఉద్యోగం చేస్తున్నప్పటికీ వీళ్ళు కూడా కాసులకి కకృతి పడి నాన్ ట్రైబల్కి పట్టాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఇదే దేవీపట్నం మండలంలో పోలవరం ప్యాకేజీ కోసం మన అవార్డు ఫంక్షన్ ఆదివాసికి వస్తే దాన్ని నాన్ ట్రైబల్కి ఆ డబ్బుని ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో ఆదివాసీ ఉద్యోగుల హస్తం కూడా ఉంది, ప్రస్తుతం రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది హస్తం కూడా ఉంది. అదే కాకుండా అనాథ పుంజాలుగా ఉన్నట్టు భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, తప్పుడు పద్ధతిలో ఆన్లైన్ చేసి పోలవరం ప్యాకేజీ పొందిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకెన్నో వేల ఎకరాలు ఈ ప్రాంతంలో ఆది ప్రాంతాల్లో అన్యాక్రాంతమై ఉన్నాయి. ఎంతోమంది ఆదివాసులు భూమి లేక ఉంటున్నారు. పోలవరం నిర్వాసితులకు కూడా సరైన భూములు లేవు, భూమికి భూమి ఇవ్వలేదు. కానీ ఎక్కడికో వెళ్ళి అటు గంగవరం, మైదాన ఇతర ప్రాంతాల్లో కొంటున్నారు. కానీ ఇక్కడ నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నటువంటి భూముల్ని స్వాధీనం చేసుకొని ఆదివాసులకు ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. ప్రభుత్వ కార్యకలాపాలకు ఉపయోగించే పరిస్థితి లేదు. ఈ దేవీపట్నం మండలంలో ఇప్పటికీ అనేక కార్య కార్య కార్యకలాపాలు అంటే విద్య నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల కార్యాలయాలు కూడా తాత్కాలిక కార్యాలయాల్లోనే నడుస్తున్నాయి. వాటికి ఇప్పటి వరకు భూమి సేకరించలేని దౌర్భాగ్య పరిస్థితి ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులు. ఎందుకంటే వీళ్ళు ఆదివాసీ భూములు కబ్జా చేయడానికి చూస్తున్నారు తప్ప అసలు ప్రభుత్వ భూములు కబ్జా అయినటువంటి నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి వాటిని తీసుకునే దమ్ము ఈ అధికారులకు లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కబ్జాలో ఉన్న భూములు ఉన్నాయో వాటిని తీసుకోండి, ప్రభుత్వ అవసరాలకు వాడుకోండి. అదేవిధంగా ఆదివాసీ భూములు కబ్జాకు గురైనవి వాటిని ఆదివాసులకు పంచండి, పోలవరం నిర్వాసితులకి సరైన పరిహారం ఇవ్వండి, భూమికి భూమి ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా మన కొమరం భీం జయంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో నిర్వాసితులు కావచ్చు, ఈ ప్రాంత భూబాధితులు కావచ్చు, వీళ్ళందరితో కలిసి ఆదివాసులతోటి ఉవ్వెత్తున ఐటీడీఏ ముట్టడి ఏర్పాటు చేస్తాం, ప్రజాప్రతినిధుల కార్యాలయాల ముట్టడి కూడా చేస్తాం. ఈరోజు ఆదివాసీ రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు అయ్యారంటే ఇటువంటి పూర్వీకులు చేసిన పోరాట ఫలితమే నేడు వాళ్ళ భిక్షే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా మారి మారాం. ఈరోజు ఆ రోజు వాళ్ళు పోరాటం చేసి ఉండకపోతే రాజ్యాంగంలో మనకి హక్కులు అనేటటువంటివి, రిజర్వేషన్లు అనేటటువంటివి వచ్చి ఉండేవి కావు. కానీ మన ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కానించి, ఎంపీలు కానించి, మంత్రులు కానించి వాటిని అనుభవిస్తున్నారు, రాజభోగాలు అనుభవిస్తున్నారు తప్ప తర్వాత తరానికి ఆ రాజకీయ ఫలాలు అందాలని, ఆ ఉపాధి ఫలాలు అందాలని వాటిని కాపాడుకోవాలనేటటువంటి స్పృహ మాత్రం ఈ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ లేకుండా పోవడం దురదృష్టకరం. కాబట్టి ముందుగా ఆదివాసీ ప్రజాప్రతినిధులు ఆదివాసులకు ఉన్న చట్టాలను, ఆదివాసీ చరిత్ర నేర్చుకోండి. మీరు నాన్ ట్రైబల్ చెప్పినట్టు వాళ్ళు మోచేతి నీళ్ళు తాగుతూ చట్టసభలో ఆదివాసీ చట్టాల గురించి మాట్లాడకుండా నాన్ ట్రైబల్ అభివృద్ధి గురించి మాట్లాడుతూ వాళ్ళు కూడా పూర్వం నుంచి ఉన్నారు, వాళ్ళకు కూడా హక్కులు కల్పించండి అని ఆదివాసీ చట్టాలను తొంగలోకి తొక్కడానికి కాదు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది. మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది ఆదివాసీ రిజర్వేషన్లు కాపాడటానికి, ఆదివాసీ హక్కులు ఆదివాసులకు దక్కేలా చేయటానికి, ఆదివాసీ చట్టాలు పటిష్టంగా అమలవటానికి, ఆదివాసీ సంక్షేమం కోసం, ఆదివాసీల రక్షణ భద్రత కోసం, షెడ్యూల్డ్ ప్రాంతాన్ని పరిరక్షించడం కోసం మేము అసెంబ్లీకి పంపాము తప్ప నాన్ ట్రైబల్కి ఆదివాసీ చట్టాలను తాకట్టు పెట్టడానికి కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై కొమరం భీం, జై కొమరం భీం, సాధిద్దాం కొమరం భీం ఆశయాలను, సాధిద్దాం కొమరం భీం ఆశయాలను, జై ఆదివాసీ. ఆదివాసులకి కకృతి పడి నాన్ ట్రైబల్కి పట్టాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఇదే దేవీపట్నం మండలంలో పోలవరం ప్యాకేజీ కోసం మన అవార్డు ఫంక్షన్ ఆదివాసికి వస్తే దాన్ని నాన్ ట్రైబల్కి ఆ డబ్బుని ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో ఆదివాసీ ఉద్యోగుల హస్తం కూడా ఉంది, ప్రస్తుతం రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది హస్తం కూడా ఉంది. అదే కాకుండా అనాథ పుంజాలుగా ఉన్నట్టు భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, తప్పుడు పద్ధతిలో ఆన్లైన్ చేసి పోలవరం ప్యాకేజీ పొందిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకెన్నో వేల ఎకరాలు ఈ ప్రాంతంలో ప్రాంతాల్లో అన్యాక్రాంతమై ఉన్నాయి. ఎంతోమంది ఆదివాసులు భూమి లేక ఉంటున్నారు. పోలవరం నిర్వాసితులకు కూడా సరైన భూములు లేవు, భూమికి భూమి ఇవ్వలేదు. కానీ ఎక్కడికో వెళ్ళి అటు గంగవరం, మైదాన ఇతర ప్రాంతాల్లో కొంటున్నారు. కానీ ఇక్కడ నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నటువంటి భూముల్ని స్వాధీనం చేసుకొని ఆదివాసులకు ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు. ప్రభుత్వ కార్యకలాపాలకు ఉపయోగించే పరిస్థితి లేదు. ఈ దేవీపట్నం మండలంలో ఇప్పటికీ అనేక కార్య కార్య కార్యకలాపాలు అంటే విద్య నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల కార్యాలయాలు కూడా తాత్కాలిక కార్యాలయాల్లోనే నడుస్తున్నాయి. వాటికి ఇప్పటి వరకు భూమి సేకరించలేని దౌర్భాగ్య పరిస్థితి ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులు. ఎందుకంటే వీళ్ళు ఆదివాసీ భూములు కబ్జా చేయడానికి చూస్తున్నారు తప్ప అసలు ప్రభుత్వ భూములు కబ్జా అయినటువంటి నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి వాటిని తీసుకునే దమ్ము ఈ అధికారులకు లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కబ్జాలో ఉన్న భూములు ఉన్నాయో వాటిని తీసుకోండి, ప్రభుత్వ అవసరాలకు వాడుకోండి. అదేవిధంగా ఆదివాసీ భూములు కబ్జాకు గురైనాయి వాటిని ఆదివాసులకు పంచండి. పోలవరం నిర్వాసితులకి సరైన పరిహారం ఇవ్వండి, భూమికి భూమి ఇవ్వండి అని చెప్పేసి ఈ సందర్భంగా మన కొమరం భీం జయంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో నిర్వాసితులు కావచ్చు, ఈ ప్రాంత భూబాధితులు కావచ్చు, వీళ్ళందరితో కలిసి ఆదివాసులతోటి ఉవ్వెత్తున ఐటీడీఏ ముట్టడి ఏర్పాటు చేస్తాం. ప్రజాప్రతినిధుల కార్యాలయాల ముట్టడి కూడా చేస్తాం. ఈరోజు ఆదివాసీ రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు అయ్యారంటే ఇటువంటి పూర్వీకులు చేసిన పోరాట ఫలితమే నేడు వాళ్ళ భిక్షే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచ్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా మారి మారాం. ఈరోజు ఆ రోజు వాళ్ళు పోరాటం చేసి ఉండకపోతే రాజ్యాంగంలో మనకి హక్కులు అనేటటువంటివి, రిజర్వేషన్లు అనేటటువంటివి వచ్చి ఉండేవి కావు. కానీ మన ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కానించి, ఎంపీలు కానించి, మంత్రులు కానించి వాటిని అనుభవిస్తున్నారు, రాజభోగాలు అనుభవిస్తున్నారు తప్ప తర్వాత తరానికి ఆ రాజకీయ ఫలాలు అందాలని, ఆ ఉపాధి ఫలాలు అందాలని వాటిని కాపాడుకోవాలనేటటువంటి స్పృహ మాత్రం ఈ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ లేకుండా పోవడం దురదృష్టకరం. కాబట్టి ముందుగా ఆదివాసీ ప్రజాప్రతినిధులు ఆదివాసులకు ఉన్న చట్టాలను, ఆదివాసీ చరిత్ర నేర్చుకోండి. మీరు నాన్ ట్రైబల్ చెప్పినట్టు వాళ్ళు మోచేతి నీళ్ళు తాగుతూ చట్టసభలో ఆదివాసీ చట్టాల గురించి మాట్లాడకుండా నాన్ ట్రైబల్ అభివృద్ధి గురించి మాట్లాడుతూ వాళ్ళు కూడా పూర్వం నుంచి ఉన్నారు, వాళ్ళకు కూడా హక్కులు కల్పించండి అని ఆదివాసీ చట్టాలను తొంగలోకి తొక్కడానికి కాదు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది. మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది ఆదివాసీ రిజర్వేషన్లు కాపాడటానికి, ఆదివాసీ హక్కులు ఆదివాసులకు దక్కేలా చేయటానికి, ఆదివాసీ చట్టాలు పటిష్టంగా అమలవటానికి, ఆదివాసీ సంక్షేమం కోసం, ఆదివాసుల రక్షణ భద్రత కోసం, షెడ్యూల్డ్ ప్రాంతాన్ని పరిరక్షించడం కోసం మేము అసెంబ్లీకి పంపాం తప్ప నాన్ ట్రైబల్కి ఆదివాసీ చట్టాలను తాకట్టు పెట్టడానికి కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై కొమరం భీం, జై కొమరం భీం, సాధిద్దాం కొమరం భీం ఆశయాలను, సాధిద్దాం కొమరం భీం ఆశయాలను, జై ఆదివాసీ.
జై కొమరం భీం, జై జై కొమరం భీం. సాధిద్దాం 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 సాధిద్దాం. జై.